Hi friends, welcome to Madina Union Sales. మన ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ అయితే ఆల్లో పెట్టుకోండి. ఫుల్ వీడియో అయితే చేస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. మన దగ్గర ఉన్న బళ్ళు, వాటి మోడల్స్, దాని ప్రైస్ ఎంత ఉంది అనేది ఫుల్ వీడియో అయితే తీస్తున్నాను. బజాజ్ సిటీ హండ్రెడ్ రెండు వేల పదిహేను మోడల్ బండి వచ్చేసి బండికి వచ్చేసి సిక్స్టీ పర్సెంట్ అయితే ఉన్నాయి ఫ్రంట్ బ్యాక్ టైర్లు. బండి మొత్తం కండిషన్ లో ఉంది. ఇంజన్ ప్రకారం కానివ్వండి, ఏదైనా సరే ఫుల్ క్వాలిటీ ఉంది బండి. దీని ప్రైస్ వచ్చేసి ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు. రెండు వేల పదిహేను మోడల్ బండి వచ్చేసి. ఎన్ఎస్ వన్ సిక్స్టీ ఇది వచ్చేసి రెండు వేల పదిహేడు బండి మోడల్. సెల్ఫ్ కండిషన్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, ఫుల్ క్వాలిటీ ఉంది బండి కూడా. బండి అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్ మీరు. ఫ్రంట్ బ్యాక్ వచ్చేసి టైర్లు కూడా సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఈ బండి ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. ఇక్కడ ప్రైస్ ఏది ఫిక్స్డ్ కాదు ఫ్రెండ్స్. ప్రైస్ ప్రతి బండికి కూడా ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు మీరు. ఇక్కడ మీరు కూడా బండి తెచ్చుకోవచ్చు, ఇక్కడ పెట్టుకొని సేల్ చేసుకోవచ్చు. ఇది యూనియన్ ఆఫీసు. ఇక్కడ ఎవరైనా బండి పెట్టుకోవచ్చు, ఎవరైనా సేల్ చేసుకోవచ్చు. ఆఫీస్ కమిషన్ అయితే వెయ్యి రూపాయలు అయితే బండికి వచ్చేసి తీసుకుంటాం ఫ్రెండ్స్.
మన కస్టమర్లకి ఏదైనా చెప్పాలనుకుంటున్నారు?
మన కస్టమర్లకి అయితే, మన ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకునే మన కస్టమర్లకి అయితే ఆఫర్ కూడా ఉంది. ఆఫర్ ఏంటనేది అయితే చెప్పను, సర్ప్రైజ్ ఆఫర్ అయితే. రండి, వచ్చి చూసుకోండి, చూసుకొని బండి తీసుకోండి. మీకైతే ఆఫర్ కూడా మీకు కూడా నచ్చింది ఆఫర్. అలాగే
నా తరపు నుంచి మీకు చాలా బంపర్ ఆఫర్ రాబోతుంది.
అదే రండి, వచ్చి చూసుకోండి. బంపర్ ఆఫర్ అయితే మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. ఎన్ఎస్ టూ హండ్రెడ్ ఇది వచ్చేసి ఫ్రంట్ బ్యాక్ టైర్లు రెండు సీల్ టైర్లు. బండి కూడా ఫుల్ క్వాలిటీ ఉంది. రెడ్ కలర్ బండి, ఎటువంటి డ్యామేజ్ కూడా లేదు బండికి వచ్చేసి. సెల్ఫ్ కండిషన్ లో ఉంది, ఎటువంటి రిపేరు లేదు. ఈ బండి ప్రైస్ వచ్చేసి సిక్స్టీ థౌసండ్ చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు friends. Pulsar one twenty five ఇది రెండు వేల ఇరవై మోడల్. ఈ బండి ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ థౌసండ్ దాకా అయితే చెప్తున్నారు. ఈ బండి టైర్లు కూడా సిక్స్టీ పర్సెంట్ దాకా అయితే టైర్లు ఉన్నాయి. సెల్ఫ్ కండిషన్ కానీ ఇంజన్ కానీ మొత్తం పర్ఫెక్ట్ గా ఉంది, ఎటువంటి రిపేర్ లేదు ఫ్రెండ్స్. ప్లాటినా రెండు వేల ఇరవై మోడల్. దీనికి కూడా back tyre seal tyre, front tyre వచ్చి ఫార్టీ పర్సెంట్ అయితే ఉంది. బండి కూడా ఫుల్ క్వాలిటీ ఉంది, సెల్ఫ్ కండిషన్ లో ఉంది, ఇంజన్ ప్రకారం కానీ మొత్తం బాగుంది. రిపేర్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్. దీని ప్రైస్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ థౌసండ్ దాకా చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. ప్లాటినా రెండు వేల పదిహేడు మోడల్. ఈ బండి కూడా సెల్ఫ్ కండిషన్ కానివ్వండి, ఇంజన్ కూడా బాగుంది. చూసారు కదా ఫ్రెండ్స్, సెల్ఫ్ కండిషన్ లో ఉంది, ఇంజన్ కూడా పర్ఫెక్ట్ గా ఉంది, ఎటువంటి రిపేర్ లేదు. దీనికి కూడా back tyre seal tyre, front tyre వచ్చి సిక్స్టీ పర్సెంట్ దాకా అయితే ఉంది. దీని ప్రైస్ వచ్చేసి ముప్పై ఐదు వేలు అయితే చెప్తున్నారు. బండి అయితే బాగుంది. ప్లాటినా రెండు వేల పద్దెనిమిది మోడల్. ఈ బండి కూడా బాగుంది. దీనికైతే చిన్న రిపేర్ అయితే ఉంది ఫ్రెండ్స్, అది కూడా మైనర్ రిపేరే, పెద్ద రిపేర్ అయితే ఏం కాదు. ఈ బండి అయితే రెండు వేల పద్దెనిమిది, రెండు టైర్లు కూడా సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఈ బండి ప్రైస్ వచ్చేసి ఇరవై ఎనిమిది వేలు దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ కూడా మాట్లాడుకోవచ్చు. బండి కూడా బాగుంది, తీసుకోవచ్చు.
అపాచీ నాకైతే ప్రీవియస్ వీడియోలో కామెంట్ అయితే చేశారు అపాచీ కావాలని చెప్పి. అపాచీ అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. రెండు వేల పద్నాలుగు మోడల్ బండి అయితే ఫుల్ క్వాలిటీ ఉంది. సెల్ఫ్ కండిషన్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, కొత్త బోర్ అయితే చేశారు. ఫుల్ బోర్ అయితే చేయించారు బండికి. బండి అయితే బాగుంది. రెండు టైర్లు కూడా నైంటీ పర్సెంట్ దాకా అయితే టైర్లు ఉన్నాయి. బండి మొత్తం ఫుల్ క్వాలిటీ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి ముప్పై ఐదు వేలు దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. గ్లామర్ రెండు వేల పద్దెనిమిది బిఎస్ ఫోర్. ఏ దీనికైతే చాలా మంది దాకా అయితే ఫ్యాన్స్ ఉన్నారు. గ్లామర్ బిఎస్ ఫోర్ కావాలని చెప్పి చాలా మంది కామెంట్ చేశారు. ఫైనల్ గా గ్లామర్ బిఎస్ ఫోర్ అయితే రాజమండ్రి నుంచి అయితే తెప్పించాల్సి వచ్చింది ఫ్రెండ్స్. బండి అయితే ఫుల్ క్వాలిటీ, ఎటువంటి రిపేర్ లేదు, అసలు డ్యామేజ్ అనేది కూడా లేదు. బండి మొత్తం బాగుంది, ఫుల్ సెల్ఫ్ కండిషన్ లో ఉంది, ఇంజన్ కూడా పర్ఫెక్ట్ గా ఉంది. టైర్లు అయితే ఫార్టీ పర్సెంట్ అయితే ఉన్నాయి, ఫ్రంట్ బ్యాక్ టైర్లు మొత్తం బాగుంది ఫ్రెండ్స్. ఎటువంటి రిపేర్ లేకుండా ఫుల్ కండిషన్ లో ఉంది. దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. హీరో డ్యూయట్ ఈ బండి వచ్చేసి రెండు వేల పదిహేను మోడల్. ఈ బండి కూడా ఫుల్ క్వాలిటీ ఉంది, ఎటువంటి రిపేర్ లేదు. ఈ బండి వచ్చేసి ఫైనల్ ట్వంటీ థౌసండ్కి అయితే ఫైనల్ ఇచ్చేస్తారు ఫ్రెండ్స్. బండి కూడా సెల్ఫ్ కండిషన్ లో ఉంది, బాగుంది బండి. యాక్టివా రెండు వేల ఇరవై మోడల్ బండి అయితే ఫుల్ కండిషన్ లో ఉంది. సెల్ఫ్ కండిషన్ కానివ్వండి, ఇంజన్ కూడా ఇంజన్ కూడా చూసుకోవచ్చు ఫ్రెండ్స్. రిపేర్ అనేది లేదు బండికి, ఫుల్ క్వాలిటీ ఉంది, డ్యామేజ్ కూడా ఏం లేదు. బండి మొత్తం చూసుకోవచ్చు మీరు. టైర్లు అయితే సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి ఫ్రెండ్స్ బండికి. ఫుల్ క్వాలిటీ ఉంది, ఎటువంటి రిపేర్ లేదు, ఫుల్ సెల్ఫ్ కండిషన్ లో ఉంది. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్టీ థౌసండ్ దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. యాక్టివా ఇది కూడా రెండు వేల ఇరవై మోడల్. దీనికైతే టైర్లు రెండు సీల్ టైర్లు ఉన్నాయి. బండి మొత్తం ఫుల్ క్వాలిటీ ఉంది, రిపేర్ అనేది ఏం లేదు. సెల్ఫ్ కండిషన్ కానివ్వండి, ఇంజన్ ప్రకారం కానివ్వండి, మొత్తం పర్ఫెక్ట్ గా అయితే ఉంది బండి. చూసారు కదా ఫ్రెండ్స్, బండి అయితే ఫుల్ క్వాలిటీ, ఎటువంటి రిపేర్ లేదు. దీని ప్రైస్ కూడా సిక్స్టీ థౌసండ్ అయితే చెప్తున్నారు. యాక్సెస్ రెండు వేల పద్దెనిమిది యాక్సెస్ కూడా మనకు కామెంట్ అయితే చేశారు, యాక్సెస్ బిఎస్ ఫోర్ బండి కావాలని చెప్పి. బిఎస్ ఫోర్ బండి అయితే తీసుకొచ్చాను యాక్సెస్. ఇది కూడా ఫుల్ క్వాలిటీ ఉంది, ఇంజన్ ప్రకారం కానివ్వండి, సెల్ఫ్ కానివ్వండి, రన్నింగ్ లో ఉంది బండి. పెయింట్ అయితే డల్ అయింది ఫ్రెండ్స్. బండికి ఉన్నది ఉన్నట్టుగా జెన్యున్ గా అయితే చెప్తున్నాను నేనైతే. ప్రతి బండిలో కూడా ఎటువంటి రిపేర్ ఉంది, ఏముంది అనేది కూడా ప్రతిదీ మీకు చెప్ చెప్పిన తర్వాత నేనైతే సేల్ చేస్తాను. బండి కూడా ఫుల్ క్వాలిటీ ఉంది. చాలా మంది అడిగారు యాక్సెస్ బిఎస్ ఫోర్ కావాలని, యాక్సెస్ బిఎస్ ఫోర్ కూడా దొరకట్లేదు. బండి కూడా ఫుల్ క్వాలిటీ బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు.
Battery vehicle three hours charging పెట్టుకుంటే హండ్రెడ్ మైలేజ్ అయితే పక్కా వచ్చింది ఫ్రెండ్స్. దీ ఇది వచ్చేసి రెండు వేల ఇరవై మూడు మోడల్. బండికి అయితే రెండు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఎటువంటి రిపేర్ కూడా లేదు, బాగుంది క్వాలిటీగా. దీని ప్రైస్ కూడా సిక్స్టీ థౌజండ్ అయితే చెప్తున్నారు. దీని ప్రైస్ కూడా మాట్లాడుకోవచ్చు. అలాగే Bajaj V Bajaj V previous వీడియోలో అయితే పెట్టాను ఫ్రెండ్స్ మీకు. బండి అయితే సేల్ అయిపోయింది. ఎయిటీన్ థౌసండ్ అయితే సేల్ అయింది బండి. కస్టమర్ అయితే అడ్వాన్స్ ఇచ్చి వెళ్ళారు, మండే వచ్చి తీసుకెళ్తా అన్నారు. బండి అయితే బాగుంది ఫ్రెండ్స్. ఇంజన్ కూడా పర్ఫెక్ట్ గా ఉంది. సెల్ఫ్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, ప్రతిదీ ఎటువంటి రిపేర్ లేదు బండికి, ఫుల్ క్వాలిటీ ఉంది. బండి అయితే సేల్ అయిపోయింది. అలాగే బ్యాటరీ వెహికల్ ఇదైతే కేవలం ఇరవై ఎనిమిది వేలకే సేల్ అయిపోయింది. ఈ బండి కూడా సిక్స్టీ మైలేజ్ అయితే వచ్చింది. Six to eight hours charging అయితే పట్టింది దీనికి అయితే టైము. బండి కూడా ఫుల్ క్వాలిటీ ఉంది. ఫ్రంట్ బ్యాక్ రెండు సీల్ టైర్లు ఫ్రెండ్స్. బండి అయితే బాగుంది. హీరో హోండా సిడి డీలక్స్ బండి అయితే రెండు వేల పది పదకొండు రిజిస్ట్రేషన్. ఫ్రంట్ బ్యాక్ టైర్లు వచ్చేసి సిక్స్టీ పర్సెంట్ అయితే టైర్లు ఉన్నాయి. బండి మొత్తం ఇంజన్ కానివ్వండి సెల్ఫ్ కండిషన్ లో ఉంది బండి, ఎటువంటి రిపేర్ లేదు. ఈ బండి కూడా బాగుంది. మీరు చూసుకోవచ్చు వీడియోలో. బండి అయితే ఫుల్ క్వాలిటీ ఉంది ఫ్రెండ్స్. రిపేర్ అనేది ఏం లేదు, బాగుంది.
రేట్స్ అయితే పక్క.
దీని ప్రైస్ వచ్చేసి థర్టీ థౌసండ్ దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. ప్రైస్ అయితే ఫిక్స్డ్ కాదు ఫ్రెండ్స్. షైన్ రెండు వేల పదిహేడు ఈ బండి కూడా ఫుల్ క్వాలిటీ ఉంది, కండిషన్ లోనే ఉంది, ఎటువంటి రిపేర్ లేదు. రెండు వేల పదిహేడు మోడల్ వచ్చేసి టైర్లు చూసుకోవచ్చు, రెండు సీల్ టైర్లే, సెల్ఫ్ కండిషన్ లో ఉంది బండి. దీని ప్రైస్ వచ్చేసి ముప్పై ఐదు వేల దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. బండి అయితే బాగుంది. గ్లామర్ రెండు వేల ఇరవై మోడల్ ఈ బండి అయితే రెండు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. సెల్ఫ్ కండిషన్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, పర్ఫెక్ట్ గా ఉంది. షోరూమ్ అప్డేట్ కూడా ఉంది బండికి అయితే, ఎటువంటి రిపేర్ లేదు. ఫార్టీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తున్నారు బండి ప్రైస్, మాట్లాడుకోవచ్చు ప్రైస్ అయితే. ఈ బండి అయితే సేల్ అయిపోయింది ఫ్రెండ్స్. కస్టమర్ ఫుల్ అమౌంట్ కట్టేశారు. కస్టమర్ కి రావడానికి కుదరట్లేదంట, వచ్చి తీసుకెళ్తా అన్నారు. ఒక టెన్ డేస్ టైం పట్టిద్ది అన్నారు, అందుకని బండి పక్కన పెట్టాం. అలాగే వెళ్తూ వెళ్తూ మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోకి అయితే లైక్ చేయండి.
హాయ్ గైస్, వచ్చిన అంటే తెలుసు కదా, బోరన్ బోరన్ బైక్ తో మళ్ళీ మేము ముందుకు వస్తాం, వస్తూనే ఉంటాం. మా లైక్ ని సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ లైక్ చేయండి.
Thank you friends.